Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటి అంటే కందిపప్పుతో బూరెలు చేయడం. మనం నార్మల్గా అయితే పెసరపప్పు, శనగపప్పు, రవ్వ బూరెలు ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా. కందిపప్పు బూరెలు అనేవి చాలా తక్కువగా చేస్తూ ఉంటారండి. అందరికీ ఈ విషయం కూడా తెలియదు. మా ఫ్రెండ్కి రీసెంట్గా నేను ఇచ్చేటప్పుడు కందిపప్పుతో బూరెలు అని చెప్తే, అవునా నాకు ఈ విషయం తెలియదు అని చెప్పింది. అందుకే మీలో చాలామందికి తెలియదేమో అని అయితే ఈ విషయాన్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. మనం కొందరైతే శనగపప్పు, పెసరపప్పు అలాంటివి తినని వాళ్ళు కూడా ఉంటారు కదా. కందిపప్పు అయితే అందరూ తినొచ్చు కదా. అందుకోసమే కందిపప్పుతో ఈ విధంగా బూరెల రెసిపీ కూడా చేస్తే చాలా బాగుంటాయండి. సేమ్ శనగపప్పు బూరెల్లాగానే ఉంటాయి. దానికోసం కందిపప్పును అయితే కడిగి మనం కుక్కర్లో, అంటే శనగపప్పులా కాకుండా వేగంగా ఉడికిపోతుంది కదా కందిపప్పు, అందుకోసమే మామూలుగా ఒక 2-3 విజిల్స్కి అయితే ఉడికించుకోవాలి. దానికోసం అయితే ఇది బెల్లం అండి, పాకం పట్టించుకోవాలి. పాకం పట్టించుకోవడానికి అయితే బెల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి అయితే నేను ఉంచుకున్నాను. చూసారా, కందిపప్పు అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. మెత్తగా అవ్వకుండా ఈ విధంగా చిన్న పలుకులా ఉండేటట్టు అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి కందిపప్పుని. ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా ఇలా తీసేయాలి. ఇందులో జల్లెడలో వడపోసాను నేను, వాటర్ మొత్తం కిందకి పడిపోయింది. ఇంకా దీనిలో యాడ్ చేయడానికైతే నేను యాలక్కాయలు అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరిని అయితే తీసుకుంటున్నాను. మిక్సీ పట్టిస్తున్నాను ఈ రెండింటిని కలిపి. అంటే పచ్చి కొబ్బరి తురుము అలాగే ఒక 4-5 యాలకులు కూడా వేసి పచ్చి కొబ్బరిని అయితే తురుములా చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి బెల్లాన్ని అయితే తీసుకున్నాను కదా, ఈ బెల్లాన్ని అయితే నేను పాకం పట్టించిన తర్వాత ఈ విధంగా కందిపప్పును వేస్తాను. కందిపప్పు కూడా వేసిన తర్వాత ఈ విధంగా పచ్చి కొబ్బరి, యాలకుల పొడి కూడా వేసి దగ్గరికి ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా దగ్గరకు వచ్చేలా చేసి వీటిని చిన్న చిన్న పూర్ణాల్లా అయితే చుట్టుకోవాలి. ఇంకా దీనికోసం సోయి కోసం అయితే నేను ఎటువంటి ఇది తీసుకోవట్లేదండి. జస్ట్ మైదా పౌడర్తో మాత్రమే సోయి ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ మైదా పిండిని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, షుగర్ వేసి మనం దోశకి వేస్తాం కదా, దానికన్నా కొంచెం తిక్కుగా అయితే కలుపుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా తయారు చేసుకున్నాను బూరెలన్నీ. తయారు చేసుకున్న బూరెలన్నీ ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత అయితే ఒక్కొక్కటి అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ఒకసారి ట్రై చేయండి కందిపప్పుతో బూరెలు అనేవి. కాకపోతే కందిపప్పును మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉడికించుకోవాలి. కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడికిస్తే మీకు తెలుస్తుంది అనుకుంటే నార్మల్గా ఉడికించుకోండి, చాలా బాగుంటాయి. Thank you so much friends. Bye bye.